Hi friends, welcome back to our channel. ఈ మిషన్ ఏమో మా ఆడపడుచు తీసుకుందండి. ఇది మామూలు మిషన్గా ఉంది కదా మీకు చూసేదానికి, కాదండి. ఇది మనకు స్టాండ్ ఇవ్వకుండా ఎక్కడంటే అక్కడ పెట్టి కుట్టుకునే మిషను. ఆ మిషన్ ఏమో తీసుకుంది. దాని కింద పెట్టి కుట్టాలంటే తనకేమో బ్యాక్ పెయిన్ వస్తుంది. దానికని మన ఇంట్లో పాతవి టేబుల్స్ ఉంటాయి కదా, ఆ టేబుల్స్కి ఇలా సెట్ చేసుకుంది. మీకెందుకు చూ ఈ మిషన్ ఏమో అందరికీ తెలిసిందేలేండి, కానీ ఇది ఎందుకు చూపిస్తున్నాను అంటే మీకైనా ఎవరైనా ఇలా చేసుకుని కుట్టుకుంటారని. అందరూ కింద కూర్చొని కుట్టుకోలేరండి, చాలా కష్టంగా ఉంటుంది. ఈజీ అనిపిస్తుంది కానీ కూర్చొని కుట్టడం చాలా కష్టము. మనకు చైర్లో పెట్టి కుట్టుకున్నంత ఈజీ కింద కుట్టడం కా రాదండి. దీన్ని మామూలుగా ఇలా ఇచ్చారు. దాన్ని ఏం చేసిందంటే ఇంట్లో టేబుల్ ఒకటి ఉంటే ఆ టేబుల్ దాని సైజు ప్రకారం ఇలా కట్ చేయించేసింది. ఈ మధ్యలో రీఫర్ అయితే దానికే వస్తుంది. మధ్యలో దాన్ని వదిలేసి ఇటు సైడ్ ఒకటి అటు సైడ్ ఒకటి ఈ రీఫర్ అనేది కొట్టించేసింది. ఇప్పుడు మనం దానిపైన మిషన్ పెట్టినా కూడా మనకు మామూలుగా మిషన్లు ఎలా సెట్ అవుతాయో అలా సెట్ అయిపోతాయి. ఇవి ఆ వాటికి ఆ డ్రాలు ఇలా ఉంటాయండి. ఇప్పుడు వాళ్ళకు తెలియదులేండి, అప్పుడున్న టేబుల్స్ అయితే ఇలా ఉండేటివి. మనకి ఏదైనా ఉంటే దాంట్లో వేసుకునే వాళ్ళం అప్పట్లో. దాని రెండింటిని పక్కన పెట్టేసి ఇలా రీఫర్ అనేది కొట్టించేసింది. దీనిపైన ఇప్పుడు మనం మిషన్ పెట్టినా కూడా మనకు మామూలు మిషన్ ఎలా అయితే ఉంటుందో అలా సెట్ చేసుకోవచ్చు. లేదు మనం ఎక్కడికైనా తీసుకెళ్ళాలి అనుకుంటే మామూలుగా దాన్ని తీసేసి మనం ఎక్కడికైనా తీసుకెళ్ళి అక్కడైనా కుట్టుకోవచ్చు. దీన్ని ఇలా పెట్టేస్తే మనకు మామూలు మిషన్ ఎలా అయితే ఉంటుందో అలా అలా సెట్ అయిపోతుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే ఇలా సెట్ చేసుకోండి, మీకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. చాలామంది ఇలా తెచ్చేసుకుంటారు, ఎక్కడైనా పెట్టి కుట్టుకోవచ్చులని, కానీ కొంచెం కష్టంగా ఫీల్ అవుతారండి. మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. దీని మీద ఇలా పెట్టేసుకుంటే మనకు సరిపోతుంది. దీన్ని మనం మామూలుగా అయితే కూర్చొని మనకు ఆ ఫుట్ దగ్గర మనము కాలు దగ్గర ఒత్తి కుట్టుతాం కదా, దాన్ని మనము మామూలుగా మిషన్లో కుట్టినట్టు కుట్టలేమండి. కాలు కింద అంటే తొడ భాగం దగ్గర మనం అదిమి కుట్టుకుంటూ అలవాటు చేసుకోవాలి. ఇదైతే ఇప్పుడు మనం కింద కాలు కింద పెట్టి మనం మామూలు మిషన్లు ఎలా కట్ చేసు ఎలా ఎలా కుట్టుకుంటామో అలాగే మన ఫుట్తో అంటే కాలుతో మనకు పాదంతో దాన్ని ఒత్తి మామూలుగానే కుట్టేసుకోవచ్చు. ఇదైతే నాకు నా దగ్గర ఉండే జనోమి ఫోర్ ఫిఫ్టీ మిషన్కి ఎలా అయితే నేను దారం ఎక్కిస్తానో అలాగే ఉందండి.
చూడండి, మా ఆడబిడ్డ చూపిస్తుంది దీన్ని ఇలా పెట్టుకోవాలి అలా పెట్టుకోవాలి. పెట్టేటప్పుడు నాకు నా మిషనే గుర్తొచ్చిందండి. నా మిషన్లో నాకు అలాగే ఉంటుంది. ఇదైతే రఫ్యూజ్కి అయితే పనికిరాదండి. మామూలుగా ఇంట్లో వాళ్ళు మనం ఎలాగైతే చిన్న చిన్నవి పోయినట్టు కుట్టుకుంటూ మన బ్లౌజులు మనం కుట్టుకోవచ్చో అలాగైతే నీట్గా కుట్టుకోవచ్చండి. బయట వాళ్ళే కుట్టాలి అనుకుంటే దీంట్లో కుట్టలేమండి. అంటే కుట్టుకోవచ్చు, కొన్ని రోజుల తర్వాత పాడైపోతుంది. హెవీగా అయితే మనము రన్ చేయకూడదు. దీనికి స్టాండ్కి వెనకాల ఉందండి, ఇలా ఎత్తి ఇలా కిందికి. ఇది కూడా నాకు నా ఫోర్ ఫిఫ్టీ మిషనే గుర్తొచ్చిందండి. దానికి కూడా ఇలాగే ఉంటుంది. నాకైతే చాలా బాగా అనిపించిందండి. డైలీగా ఇంట్లో చిన్న చిన్నవి పోయేటి కుట్టుకోవాలి అనుకుంటే పోయినాటివి ఇలా మీరు ఈజీగా తెచ్చుకొని వాడుకోవచ్చు. దీంట్లో జిగ్జాగ్ ఫాల్స్ కూడా వేసుకోవచ్చండి. మీరు కింద పెట్టి కుట్టుకోలేని వాళ్ళు ఇలా మీరు సెట్ చేసి నీట్గా కుట్టుకోవచ్చు. నేనైతే పైన ఊరికే మీకు చూపిద్దామని ఇలా చూపిస్తున్నాను. కింద మీరు కాళ్ళకి మామూలుగా ఎలా మిషన్ మనం కుట్టుకుంటామో అలా కూడా కుట్టేసుకోవచ్చు. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.